ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. హిందూ టెంపుల్స్ ఇన్ఫర్మేషన్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో వైకుంఠ ఏకాదశి టికెట్ సంబంధించిన సమాచారం మరియు మార్చి నెలకు సంబంధించిన అర్జిత సేవ tickets, lucky dip tickets, senior citizen tickets, అంగప్రదక్షిణ tickets మరియు 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ మరియు వీటికి సంబంధించిన రూమ్స్ వివరాలు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. ముందుగా వైకుంఠ ఏకాదశి జనవరి 10వ తేదీన ఉంది కాబట్టి జనవరి 10వ తేదీ నుండి 19వ తేదీ వరకు వైకుంఠ ద్వార దర్శనం కల్పిస్తుంది టీటీడీ. వీటికి సంబంధించిన 300 రూపీస్ దర్శన టికెట్స్ వివరాలు ఇంకా టీటీడీ నుంచి ఎలాంటి సమాచారం రాలేదు. రాగానే ఈ ఛానల్ ద్వారా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. వైకుంఠ ఏకాదశికి సంబంధించిన సర్వదర్శన టికెట్స్ కొండ కింద గల శ్రీనివాసం, విష్ణు నివాసం మరియు భూదేవి కాంప్లెక్స్తో పాటు తిరుపతిలోని మరో 15 ప్రదేశాల్లో టీటీడీ ఇస్తుంది. వైకుంఠ ఏకాదశి 10 రోజుల పాటు చంటి పిల్లల తల్లిదండ్రుల దర్శనాలు ఉండవు. ఆర్జిత సేవలు అనగా సుప్రభాతం, అర్చన, కళ్యాణోత్సవం, వంజల సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం టీటీడీ రద్దు చేసింది. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ మరియు సీనియర్ సిటిజన్ సంబంధించిన దర్శనాలు కూడా ఉండవు. విఐపి సిఫార్సు లేఖ ద్వారా దర్శనాలు కూడా ఉండవు. ఎన్ఆర్ఐ మరియు ఆర్మీ దర్శనాలు కూడా ఉండవు. శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనాలు కూడా మొదటి గర్భ దర్శనం ఉండదు. అలాగే దర్శన టికెట్స్ లేకుండా కొండపైకి వెళ్ళవచ్చు, కానీ దర్శనం ఉండదు. అలాగే శ్రీవారి మెట్టు మార్గంలో ఇచ్చే దివ్య దర్శన టికెట్స్ కూడా ఈ 10 రోజుల పాటు రద్దు చేసింది టీటీడీ. అలాగే సర్వదర్శన టికెట్స్ ఎప్పట్లాగే ఏ రోజుకు ఆ రోజు కాకుండా ముందుగానే విడుదల చేయనుంది టీటీడీ. ఇది గమనించి మీరు ఆ విధంగా ప్లాన్ చేసుకోగలరు. వైకుంఠ ఏకాదశి 300 రూపాయల స్పెషల్ దర్శనం మరియు సర్వదర్శన టికెట్ సంబంధించిన సమాచారం రాగానే టెంపుల్ ఇన్ఫర్మేషన్ ద్వారా మీకు అప్డేట్ చేస్తాను. ఇప్పుడు మార్చి నెలకు సంబంధించిన ఆర్జిత సేవ టికెట్స్ అనగా సుప్రభాతం, అర్చన, తోమాల సేవ మరియు అష్టదళ పాద పద్మారాధన టికెట్స్ ఈ నెల 18వ తేదీన ఉదయం 10 గంటల నుండి 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు అందుబాటులో ఉంటాయి. ఒక మొబైల్ నెంబర్పై ఇద్దరికి మాత్రమే లక్కీ డిప్లో పాల్గొనవచ్చు. వీటికి సంబంధించిన రిజల్ట్స్ 20వ తేదీ మధ్యాహ్నం 12 గంటలకు విడుదల చేయనుంది టీటీడీ. లక్కీ డిప్లో సెలెక్ట్ అయ్యి సేవా టికెట్స్ పొందిన వారు డిసెంబర్ 20 నుండి 22వ తేదీ మధ్యాహ్నం 12 గంటలలోపు అమౌంట్ పే చేసిన వారికి లక్కీ డిప్ టికెట్స్ మంజూరు అవుతాయి. డిసెంబర్ 21వ తేదీన అర్జిత సేవ టికెట్స్ విడుదల చేయనుంది టీటీడీ. అనగా కళ్యాణోత్సవం, ఉంజల సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం మరియు సహస్ర దీపాలంకరణ సేవ ఉదయం 10 గంటలకు విడుదల చేయనుంది. కళ్యాణోత్సవం మరియు ఉంజల సేవ దేవాలయం లోపల జరుగుతుంది కాబట్టి సేవ తర్వాత దర్శనానికి వెళ్ళవచ్చు. సహస్ర దీపాలంకరణ సేవ మరియు అర్జిత బ్రహ్మోత్సవం దేవాలయం బయట గల మండపంలో జరుగుతుంది కాబట్టి సేవ తర్వాత సుపథం ద్వారా వీరికి దర్శనం కల్పిస్తుంది టీటీడీ. డిసెంబర్ 21 మధ్యాహ్నం 3 గంటలకు వర్చువల్ అర్జిత సేవ మరియు వాటికి సంబంధించిన దర్శన టికెట్స్ ఆన్లైన్లో విడుదల చేయనుంది టీటీడీ. వీరికి దర్శనం డైరెక్ట్ సేవలో పాల్గొనే అవకాశం ఉండదు, కానీ దర్శనం కల్పిస్తారు. ఈ సేవ బుక్ చేసుకునేటప్పుడు ముందుగా సేవ బుక్ చేసుకునే తర్వాత మొబైల్ యాప్లో కానీ లేదా వెబ్సైట్లో కానీ లాగిన్ అయ్యి బుకింగ్ ఆప్షన్లోకి వెళ్ళి వర్చువల్ సేవ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని కావాల్సిన తేదీకి దర్శన టికెట్ బుక్ చేసుకోవాలి. డిసెంబర్ 23వ తేదీ మార్చ్ నెలకు సంబంధించిన అంగప్రదక్షిణ టికెట్స్ ఉదయం 10 గంటలకు విడుదల చేయనుంది టీటీడీ ఆన్లైన్లో. శ్రీవాణి ట్రస్ట్ టికెట్స్ మార్చి నెల ఆన్లైన్ కోటాను డిసెంబర్ 23వ తేదీ ఉదయం 10 గంటలకు టీటీడీ విడుదల చేయనుంది. వయోవృద్ధులు, దివ్యాంగులు సంబంధించిన కోటాను తిరుమల శ్రీవారి దర్శించుకునేందుకు వీలుగా మార్చి నెల ఉచిత దర్శన టికెట్స్ను కోటాను డిసెంబర్ 23వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ విడుదల చేయనుంది. వయోవృద్ధులు మరియు దివ్యాంగులకు సంబంధించిన టికెట్స్ కేవలం ఆన్లైన్లో మాత్రం విడుదల చేస్తుంది టీటీడీ, ఆఫ్లైన్లో ఇవ్వడం లేదు. ఇది గమనించగలరు. మార్చి నెలకు సంబంధించిన ప్రత్యేక ప్రవేశ దర్శనం 300 రూపీస్ టికెట్లను డిసెంబర్ 24వ తేదీ ఉదయం 10 గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. తిరుమల మరియు తిరుపతికి సంబంధించిన మార్చి నెల అకామిడేషన్ రూమ్ను డిసెంబర్ 24వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు విడుదల చేయనుంది టీటీడీ. దర్శన టికెట్స్ కానీ సేవా టికెట్లు కానీ ఏ మొబైల్ నెంబర్ ద్వారా అయితే లాగిన్ అయ్యి బుక్ చేసుకున్నారో అదే నెంబర్తో లాగిన్ అయ్యి బుక్ చేసుకోవాలి. ఈ టికెట్స్ అన్ని టీటీడీ దేవస్థానం అఫీషియల్ వెబ్సైట్ ttddevasthanam.ap.government.in website ద్వారా లేదా టీటీడీ దేవస్థానం యాప్ ద్వారా లాగిన్ అయ్యి బుక్ చేసుకోవాలని, శ్రీవారి ఆర్జిత సేవ టికెట్స్ మరియు దర్శన టికెట్స్ బుక్ చేసుకోవాల్సిందిగా మనవి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే టెంపుల్ ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.